రా.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్.
ఆ?
రేంజ్కి
అదేంటిది?
డిఐజీ ఇచ్చాడు.
ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఉహుహు. ఏమన్నా సీఎం అయితే యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఉహు. ఎప్పుడు?
హర్ష పెట్టాడు ఇప్పుడు.
ఉహు. రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా ఇంకే నేనేం చేయలేను.
ఉహు. వెళ్ళా
నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాగాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట.
ఉమ్.
నన్ను మోసం చేసిన లంజా కొడుకులు అందరూ హ్యాపీగా ఉన్నారు తప్ప నీ అమ్మ కర్మ. కానీ
ఉమ్.
ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇక నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో అయితే లేదు, నా వల్ల కాదురా అసలు.
ఉమ్.
ఇప్పుడు దాకా ఏదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పోలే విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో, ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
ఆహా. ఉహు.
నేనైతే వెళ్ళలేను ఇంకా, నా వల్ల కాదు రిపోర్ట్ చేయడాలు ఇవన్నీ చేసి నేను వెళ్ళలేను.
ఉమ్.
మనసు ఏం బాగోదు అసలు. అది చెప్పాను బాబా కృష్ణకుమార్ గారికి, అంత ఇబ్బంది పెట్టండి సార్, ఏదన్నా అయితే మళ్ళీ నేను ఇబ్బంది పడతాను సార్ అంటే లేదు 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 ఎమ్మెల్యే గారు చెప్పారు కదా అది ఇది అని చెప్పేసి చేశాడు.
ఉమ్.
పెంట చేశాడు నా జీవితాన్ని. నాగేశ్వరరావు గారు చెప్తే ఈ నాగేశ్వరరావు ఈ నాగేశ్వరరావు చెప్తే ఈడు ఇలాగే పెంట చేశాడు.
ఉమ్.
ఇద్దరు కలిపి సర్వనాశనం చేశాను నేను. ఎంతో హ్యాపీగా చక్కగా చేసుకుంటాను, ఫ్యామిలీ హ్యాపీ, అంత చక్కగా ఉండొచ్చు కదా అని అనుకున్నాను. ఎట్లా జరుగుతుందని అనుకోలే.
ఉమ్.
నేనైతే ఇంకా ఏదో గెంటుతున్నాను కానీ అలాగే ఏ రోజుకి ఆ రోజే నాకు ఇంకా ఎప్పుడైతే చూసానో ఇంకా నాకు ఇది ఇది చూసిన తర్వాత నాకు అసలు నా వల్ల కావట్లేదు.
వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతానని అడుగు. అసలు ఏమంటాడో చూద్దాం పోనీ. ఆడి మనసులో బయటకు రాకుండా మనం ఎందుకు పో నెగిటివ్గా తీసుకోవడం ఎందుకు? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమనంటే
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలర్ట్ చేస్తాడు అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అ- అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా. అప్పుడు ఆడికి ఏం ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తామని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదా నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కి అడుగు. అప్పుడు ఆ దాని దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము. ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా కంగారుగా నువ్వు ఎందుకు?
ఇంకా అక్కడ ఏమవుతుందని ఏం లేదురా, అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంతే. అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తున్నా స్లోగా జరుగుతుంది అంతే.
కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళ ఇంకా నువ్వు అలా అంతరా పిల్లల విద్యను చూస్తుంటే నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
ఊరికే అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఇలా. అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
అందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో
ఒరే ఇప్పుడు ఏం నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసి పోనీ ఇంకో రెండు రోజులు వెయిట్ చేయాలి. ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేదో డెసిషన్ తీసుకుంటానంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఒక పెట్టారు అక్కడ ఏమవుతుందో తెలుసుకోకుండా నువ్వు ఎందుకు మరి కంగారు పడతావు అన్న వేస్ట్ కదా. అక్కడ పాజిటివ్ నెగిటివ్ పోకు. అప్పుడు నెగిటివ్ అయిందాక అప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు అప్పుడు డెసిషన్ తీసుకుని ఒక అర్థం ఉంటుంది. ఆడికి వెళ్ళిన తర్వాత నీకు పాజిటివ్గా రావచ్చు, రాజమండ్రి వెళ్ళిపోతున్నాడు సరే వెళ్ళిపో అన్నాడు అప్పుడు అంటే
ఏం లేదు, పాజిటివ్ ఏం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణా జిల్లా రా, నో డౌట్. ఇక చెప్తాను కదా, తెలిసిందే నాకు కృష్ణా జిల్లా అలాట్మెంట్ అంటే. నేను అస్సలు ఆ కృష్ణా జిల్లా అలాట్మెంట్ అనేది అసలు నేను అసలు ఉండలేను కూడా. వెళ్ళినా నేను ఇక్కడ పెట్టేసేసి నేను అక్కడికి వెళ్ళినా ఒక్క రోజు కూడా అక్కడ నేను ఉండలేను. ఆ వాతావరణం అది నా వల్ల కాదు అసలు. మరి తర్వాత తదనంతరం దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావో చూడు, కానీ నా వల్ల అయితే కాదు.
రే బాబు నువ్వు కంగారు పడకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
కంగారేం లేదు, లేదు లేదు పిచ్చికేం కాదు, నా వల్ల అయితే కాదు ఇంకా. కానీ విద్య పిల్లలు మాత్రం నాకు చాలా జాలి వేస్తుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులని అనుకున్నాను కానీ నేను ఇలాగ అవుతారని అనుకోలేదు మధ్యలో.
వాళ్ళు వాళ్ళు నిజంగా అదృష్టవంతులేరా, కానీ నువ్వు వాళ్ళు అదృష్టవంతులే.
వాళ్ళు అదృష్టవంతులు కాదు అసలు,
నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల వల్ల దురదృష్టవంతులు అవుతారు.
చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కానీ నాకు అది చాలా హ్యాపీ అని అనుకున్నాను.
నువ్వు మాట్లాడుతున్నావు ఒకసారి ఒకసారి నీతో మాట్లాడుతున్నావు.
నువ్వు నువ్వు ఎవరితోటి మాట్లాడు, నేను బయట సీఎం గారి బందోబస్తు వచ్చాను ఇప్పుడు. అనవసరంగా విద్యను కంగారు పెట్టుకో.
ఇప్పుడు ఏం చేసుకుంటావు నువ్వు?
విద్య వాళ్ళు ఇంట్లో ఉన్నారు, నేను ఇంట్లో లేను.
ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావురా?
ఏం చేసుకుంటావని అంటే ఏం చెప్తాను, నా వల్ల కావట్లేదు అసలు, నేను ఉండలేకపోతున్నాను అసలు.
నీకు ఎలా చెప్తే అర్థం అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు అసలు. నువ్వు వల్ల ఎక్కువ ఒక్క ఒక్క నిమిషం కూడా నువ్వు పాజిటివ్గా మాట్లాడతలేదు. అదే వచ్చింది నాకు. జరుగుతుంది, నేను కాదనలేదు, నీకు అన్యాయం జరిగింది. నేను నేను అయ్యో నువ్వు అన్యాయం జరిగింది అనవసరంగా బాధపడుతున్నావు నేను అంటలే, నీకు అన్యాయం జరిగింది. కానీ ఒక్క నిమిషం నువ్వు అసలు ఏం ఆడుతున్నావు, కొన్ని కూర్చుని మాట్లాడడం వల్ల అసలు ఏంటో మనకు నీ మైండ్ స్టెబిలిటీ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు అంతే. వెనకాల ఏమవుద్దా ఫ్యామిలీ అని ఆలోచిస్తున్నా కానీ అయ్యో వెళ్ళిపోయిన తర్వాత ఏమవుద్ది అంటే వాళ్ళు ఎలా బతుకుతారని నువ్వు నీకేం తెలుస్తుంది? ఎంత నరకం నీకేం తెలుస్తుంది? ఏదో మా ఇప్పుడు నువ్వు చెప్తావు, నేను ఏదో ఇప్పుడు ఇలాగ ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఏదో ప్రాబ్లం వచ్చి లేకపోతే నాకు ఏదో ఇంట్లో ప్రాబ్లం వచ్చిందనుకో, నేను ఏమైనా అవుతాను మాట్లాడగలనా? ఎలా ఉన్నారో చూడగలనా? ఏదో ఖాళీగా ఉన్నప్పుడు అమ్మా ఏం చేస్తున్నావు, పిల్లలు ఏం చేస్తున్నావు అడగగలం, అంతేనా? అలాగే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న అంతే, మీ అన్నయ్య అంతే, మీ అక్కాలన్న కూడా అంతే.
నువ్వు ఇప్పుడు జరిగింది నీకు అన్యాయం జరిగింది, కానీ దానికి ఏదో దారి చూపిస్తా, కంగారు పట్టడం ఎందుకు? నువ్వు ఏదో డెసిషన్ తీసేసుకున్నప్పుడు నువ్వు చచ్చిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దా? నువ్వు అనుకున్న ఆఫీసులు అందరూ కూడా వాళ్ళు ఎవరు రిలైజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా? లేకపోతే అయ్యో నీకు నువ్వు ఇలా చేసేసుకున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా? లేకపోతే ఇప్పుడు డి ఐదుగా రిజైన్ చేసేస్తారా? అయ్యో పాపం నా వల్ల ఇలా జరిగింది.
ఒరే ఏది జరగదురా, ఏది జరగదు, ఏది జరగదు.
మరి జరగనప్పుడు జరగనప్పుడు నీ ఫ్యామిలీ నెట్టేట ముంచేస్తున్నప్పుడు నీకు ప్రాబ్లం ఉంది, పోనీ వెళ్ళి వాళ్ళు విషయం చూడాలి కదా పూర్తిగాను. ఇంతమంది వీఆర్లో ఉన్న వాళ్ళు లేరా? ఇంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరా? ఇంతమంది చాలా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా? జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు లేరా?
ఒరే నేను ఇదే ఇదే ప్రాబ్లమ్ని నేను మును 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 ఇంకా నేను చేయలేను. పిల్లలు ఎదుగుతున్నారు, ఎదిగి కొద్దీ నేను ఎలా ఉన్నాను అనుకో.
పోనీ అవును నువ్వు మానే ఇప్పుడు నిన్ను వదిలి ఇప్పుడు నిన్ను వదిలి ఇప్పుడు లాండ్ ఆర్డర్ వదిలే, నేను ఏమైనా వద్దన్నా లాండ్ ఆర్డర్ వదిలే, నీ జీతం వస్తుంది తొంభై వేలు వస్తుంది, లాండ్ ఆర్డర్ వదిలే, ఇప్పుడు ఏమైంది నీకు? నీకు జీతం కాదా కావాల్సింది? లాండ్ ఆర్డర్ వదిలి ఇప్పుడు ఏమైంది? నాకు లాండ్ ఆర్డర్ నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు, లాండ్ ఆర్డర్ నాకు వద్దు, వదిలే, లూప్ అడుగు, ఇప్పుడు ఏముంది? అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాటలేంటి నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాను రా, నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీకు ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే. నువ్వు రోడ్ల మీద చూస్తుంటావు చూసావా, అంతకన్నా ఘోరం అవుతుంది. కనీసం వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు, అది మాత్రం గుర్తుపెట్టుకో. అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి ఏడటానికి కూడా ఎవరు లేరు ఆ అమ్మాయికి. ఆ పిల్లల్ని చూసే వాళ్ళు కూడా ఉండరు. నువ్వు నువ్వు చూసుకుంటాం వేరు, నేను చూడటం వేరు, లేదా మీ అన్నయ్య చూడటం వేరు. ఓకే జరిగింది వెయిట్ చేయి, నేనేం అంటలే. ఇప్పుడు నీకు ఇప్పుడు ఇప్పుడు అర్జెంట్గా ప్రాణం తీసేసుకున్న ప్రాబ్లం ఏమైనా వచ్చేసిందా? అయ్యో నీకు ఇప్పుడు అయ్యో ఇంకో రెండు రోజులు చచ్చిపోతానన్న ప్రాబ్లం ఏమైనా వచ్చేసిందా? ఓ రాని ప్రాబ్లం వచ్చింది, రేంజ్గా సరెండర్ చేశారు, వెళ్ళి అడుగు, అడుగుతూ పోనీ రమ్మని నేను కూడా వస్తాను, విషయం చెప్పు పోను. ఓకే కృష్ణా జిల్లా కొట్టారు, నీకు నష్టం ఏముంది ఇప్పుడు కృష్ణా జిల్లా అయితే? నీకు కావాల్సిన పోస్టింగ్ పిల్లలు, ఓకే పిల్లలు పెద్ద భారీ ఇప్పుడు ఇప్పుడు ఐదో క్లాస్ వరకు పోనీ ఏ స్కూల్లోనే చదివించు, నష్టం ఏముంది? నువ్వు పెద్ద ఫ్యూచర్ కిడ్స్లోనో లేకపోతే ఇంకో దాంట్లో చదివించవలసిన అవసరం కూడా ఏమీ లేదు కదా. కొంచెం నీ మనసు స్టెబిలిటీ అయిన తర్వాత అప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయ్యింది. కానీ ఇప్పుడు ఇక్కడ నీకు ఇక్కడ నిజంగా వెస్ట్ గోదావరి నీకు అన్యాయం జరిగింది ఏమో, జిల్లా మారితే మా మారిపోతుందో లేకపోతే వింగ్ మారితే మార్పు వస్తుందో తెలియదు కదా. నువ్వు జిల్లా మారి అక్కడ ఇదే ప్రాబ్లమ్ ఫేస్ చేసావు, నువ్వు జిల్లాకు వచ్చావు, ప్రాబ్లమ్ ఫేస్ చేయలే కదా. ఈస్ట్ గోదావరి బాగానే ఉంది కదా, బాగానే చేసుకున్నావు కదా, బాగానే పోస్టింగ్ వచ్చింది కదా. ఆ జిల్లా
ఇంకొద్దురా ఇంకా నన్ను.
ఇంకా ఇంకా నీ ఇష్టం రే, నువ్వు కనీసం మా మాట కూడా నువ్వు వెళ్ళకపోతుందంటే ఇంకేం చెప్తాను చెప్పు. నేను నీకోసం ఏం ఆలోచించలేదు, నేను నీకోసం ఏం ఆలోచించలేదు, నేను చెప్తున్నా. ఏ ఆ ఎవరో ఇప్పుడు నేను నీకోసం ఏం ఆలోచించలేదు కదా నేను. పోలే నీకు నీకు అన్యాయం జరిగింది కాదంటలా, నీ ఫ్యామిలీ రోడ్డు మారేస్తామని చెప్పు. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఏమైనా ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఏంటి? నువ్వు చచ్చిపోతే నీకు ఏమన్నా ఇప్పుడు నీ పేరు మీద ఏమైనా స్తూపం కంటే పోలీసులు మంచి అని చెప్పాను బిడిది ఏమైనా ఇస్తారేంటి నీకు?
ఒరే నువ్వు చెప్పేది ఏది జరగదురా, తెలుసురా నాకే రూపాయలు పెట్టరు, నాకేం పెట్టరురా.
మరి ఏది జరగనప్పుడు ఇంకెందుకురా? ఏది జరగనప్పుడు నీ ఫ్యామిలీ నుంచి నువ్వు అలా చేస్తావు? ఏమి చేయాలన్నా
తోపాలో పెట్టడు, ఏం పెట్టరు.
రే ఇవాళ రేపు ఐజీ ఉండడురా. హలో,
వినపడుతుందిరా?
ఇవాళ రేపు ఐజీ ఉండడురా. రేపు ఏం జరిగినా కొంచెం వెయిట్ చేయాలిరా. దానికి ఇప్పుడు నువ్వు తాత్కాలికంగా ఒక ఐదు నిమిషాలు నువ్వు డిసిషన్ తీసుకుని ఏదో చే ఏదో అయిపోతాను అన్న సమస్య పరిష్కారం ఇదే అనుకుంటే ఓకే, నిజంగా నీ సమస్యకు పరిష్కారం, నీ ఫ్యామిలీకి పరిష్కారం ఇదే అంటే నీ ఇష్టం రా, నేను ఇంకేం చెప్పను. నీ సమ నీ నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే, నిన్ను నమ్ముకొచ్చిన నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే ఓకే చేసుకో. కానీ నీ సమస్య నీ ఫ్యామిలీ సమస్య కింద మార్చుతున్నావు, అది నా ప్రాబ్లం. ఓన్లీ నీ నీ ఒక్కడి సమస్య ఇది, ఎవరి సమస్య కూడా కాదు. నా సమస్య కాదు, నీ ఆఫీస్ సమస్య కాదు.
ఒరే నేను వెళ్ళలేనురా, నా వల్ల కాదురా.
వెళ్ళటానికి ఏమైందిరా?
నాకు కృష్ణ
ఏ పోనీ వెళ్ళొద్దులే, పోనీ వెళ్ళొద్దులే, నాకు అది రిక్వెస్ట్ రిక్వెస్ట్ అడుగు.
నేను వెళ్ళలేను రా, నాకు కృష్ణా జిల్లా నాకు అసలు ఇష్టం ఉండదురా బాబు.
నేను రాజమండ్రిలో నాకు లూప్ ఇచ్చేసాను, నేను వెళ్ళని చెప్పు. అప్పుడు అవసరమైతే పోనీ వెళ్ళిన తర్వాత లూప్ ట్రై చేద్ది. కానీ.